కామారెడ్డి జిల్లాలో పసికందు విక్రయం కలకలం రేపింది. ఈ కేసులో ప్రభుత్వ వైద్యుడు సహా ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారన్న ఆరోపణలపై విచారణ జరిపి ఆసుపత్రిని సీజ్ చేశారు.
కామారెడ్డి జిల్లా కేంద్రంగా పలు ప్రైవేట్ ఆసుపత్రులు అక్రమాలకు తెరలేపాయి. నిబంధనలకు విరుద్ధంగా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తూ కళ్లు తెరవకముందే ఆడబిడ్డల ప్రాణాలు హరిస్తున్నాయి. స్థానిక శ్రీరామ్నగర్ కాలనీలో చట్టవిరుద్ధంగా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న సమన్విత ఆసుపత్రిని అధికారులు సీజ్ చేశారు. పసికందును విక్రయించిన ఘటనలో ఆసుపత్రి నిర్వాహకుడు, ప్రభుత్వ వైద్యుడు ప్రవీణ్ కుమార్ సహా ఎనిమిది మందిని అరెస్టు చేశారు కామారెడ్డి పోలీసులు.
హాస్పిటల్ యాజమాన్యము ప్లస్ డాక్టర్ అయినటువంటి ప్రవీణ్ కుమార్, వాళ్ళ ఫాదర్ సిద్ధిరాములు అంటే వీళ్ళిద్దరు కలిసి వాళ్ళకు తెలిసినటువంటి వేరే వాళ్లకు ఇరవై వేల రూపాయలకు అమ్మడం జరిగిందని మాకు ఇన్వెస్టిగేషన్లో తేలింది. మనము ఆ పాపను కూడా రెస్క్యూ చేసినాము. వాళ్ళ దగ్గర నుంచి అంటే థర్డ్ ఫోర్త్ పర్సన్ దగ్గర రెస్క్యూ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మనము కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
సమన్విత హాస్పిటల్లో స్కానింగ్ సెంటర్కు మాత్రమే అనుమతి ఉంది. కానీ ఫెర్టిలిటీ సెంటర్ పేరుతో లింగ నిర్ధారణ చేసే స్కానింగ్ యంత్రాలు ఏర్పాటు చేసుకుని ఆసుపత్రి నడుపుతున్నట్లు వైద్యశాఖ విచారణలో వెల్లడైంది. దీంతో ఆసుపత్రిని సీజ్ చేశారు. గతంలోనూ ఇదే ఆసుపత్రి నిర్వాహకుడు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తూ అడ్డంగా బుక్కయ్యాడు. ఇప్పుడు పేరు మార్చి మళ్లీ అదే దందాకు తెరలేపడం పట్ల కామారెడ్డి వాసులు మండిపడుతున్నారు. తాడ్వాయి మండలానికి చెందిన ఓ మహిళకు రామారెడ్డి గ్రామానికి చెందిన వ్యక్తితో వివాహమైంది. అప్పటికే మహిళ గర్భవతి కావడంతో విచ్ఛిత్తి చేయాలంటూ సమన్విత ఆసుపత్రి వైద్యుడు సిద్ధిరాములను ఆశ్రయించింది. రెండు లక్షలకు బేరం కుదుర్చుకున్న సిద్ధిరాములు గాంధారి పిహెచ్సిలో ప్రభుత్వ వైద్యునిగా పనిచేస్తున్న కొడుకు ప్రవీణ్ కుమార్తో కలిసి ఆ యువతికి ప్రసవం చేశారు. పుట్టిన ఆడబిడ్డను ఓ వ్యక్తికి ఇరవై వేలకు అమ్మేశారు. విషయం ఆలస్యంగా బయటకు రావడంతో సదరు మహిళ భర్త పోలీసులకు ఫిర్యాదు చేశారు. పసికందును విక్రయించిన ప్రభుత్వ వైద్యుడు సహా ఎనిమిది మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. సమన్విత ఆసుపత్రి వైద్యులు డాక్టర్ సిద్ధిరాములు, అతని కుమారుడు ప్రభుత్వ వైద్యులు ప్రవీణ్ కుమార్ నవజాత శిశువును విక్రయించిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ ప్రైవేట్ ఆసుపత్రిలో లింగ నిర్ధారణ పరీక్షలతో పాటు అబార్షన్లు జరుగుతున్నట్లు వైద్యశాఖ గుర్తించి సీజ్ చేసింది.